నా పేరు కెవిన్ ఈథన్ ఎడ్వర్డ్స్ అండి. నేను హైదరాబాద్ నుంచి. I'm software employee. నేను యాక్చువల్గా సిబిఐటి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంజనీరింగ్ చేశాను, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్. సో నా బీటెక్ ఫ్రెండ్ పేరు సునీల్. అతను ఈ కాదల్ అనే మూవీకి స్క్రిప్ట్లో హెల్ప్ చేశాడు. కాదల్ అనేది తమిళ టైటిల్, తెలుగు మూవీ. డైరెక్టర్ పేరు వచ్చి కళ్యాణ్జీ గోగన. అతను ఈ మూవీకి డైరెక్టరు. అతను ఈ సునీల్ అనే అతనికి స్కూల్ ఫ్రెండ్ అనమాట. వాళ్ళిద్దరు ఖమ్మంలో ఉంటారు. సో వాళ్ళు ఒక మూవీ స్టార్ట్ చేశారు. ఆ మూవీ 50% షూటింగ్ అయిపోయింది. బడ్జెట్ ఇష్యూ వల్ల ఆగింది. ఆగిన తర్వాత నన్ను అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయితే ఒక 30 ల్యాక్స్ నేను పర్సనల్ లోన్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేశాను బ్యాంక్స్ నుంచి. ఆ ఇన్వెస్ట్మెంట్కి అగ్రిమెంట్ ఇది. 30 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశానండి పర్సనల్ లోన్ తీసుకొని బ్యాంక్ నుంచి. సో అయితే ఇన్వెస్ట్మెంట్ అగ్రిమెంట్ ప్రకారం వీళ్ళు నాకు తెలియకుండా మూవీని వేరే వాళ్ళకి అమ్మకూడదు. సో అయితే బడ్జెట్ ఇష్యూ వల్ల నన్ను అప్రోచ్ అయ్యారు. 50% షూటింగ్ అయిపోయింది. నేను 30 ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత షూటింగ్ 90% వరకు వెళ్ళింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒక 10 ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేయమన్నారు. అయితే నా దగ్గర అంత అమౌంట్ లేదు, నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చాను, నేను పెట్టలేను, కావాలంటే మనం ఇంకొక ప్రొడ్యూసర్ని యాడ్ చేసుకుందామని చెప్పాను. అయితే ఈ లోపల కిరణ్ రెడ్డి గారు అని పెద్ద ప్రొడ్యూసర్ ఒక ఆయన ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళి వీళ్ళు మూవీని నాకు తెలియకుండా అమ్మేశారు. కిరణ్ రెడ్డి గారు ఒక పెద్ద మూవీ నేనే రాజు నేనే మంత్రి అని రానా గారి movie producer, one of the producers Suresh Babu గారు భరత్ చౌదరి గారితో కలిసి ఈ మూవీని తీశారు. అయితే కిరణ్ రెడ్డి గారి దగ్గరకు కూడా వీళ్ళు వెళ్ళినప్పుడు నేను వన్ ఆఫ్ the producer అని చెప్పేసి చెప్పలేదు. నాకు మేనేజర్ ద్వారా ఈ విషయం తెలిసింది. సో ఆయన కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కిరణ్ రెడ్డి గారి ఆఫీస్ దగ్గరికి వెళ్ళాను బంజారా హిల్స్లో. వెళ్తే, సార్ ఇది sir investment agreement, bank proofs ఇవి ఉన్నాయి ట్రాన్స్ఫర్ చేసినవి అని చెప్పి చూపించాను. చూపిస్తే ఆయన ఏమన్నారంటే, నాకు కూడా వీళ్ళు చెప్పలేదు నువ్వు వన్ ఆఫ్ the producer అని, సో వాళ్ళు నీతో పాటు నన్ను కూడా మోసం చేశారు, అందుకని వాళ్ళ మీద కేసు పెట్టి అని చెప్పి అన్నారు. అయితే నేను ఆయనతో ఏం చెప్పానంటే, సార్ నేను ఇండస్ట్రీలోకి వద్దామనుకుంటున్నాను, ఫిల్మ్ ఇండస్ట్రీలోకి, నాకు ఫిల్మ్స్ అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి, సో ఇది ఒక ఆపర్చునిటీగా తీసుకున్నాను, మీరు కొంచెం సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా పర్వాలేదు, మీతోటి నేను కంటిన్యూ అవుతాను అంటే ఆయన నీలాంటి చిన్న ప్రొడ్యూసర్స్ తోటి నేను చేయలేను, ఇది నీ ఫస్ట్ ఫిల్మ్, నీకు బ్యానర్ కూడా ఏం లేదు అని అన్నారు. అయితే సరే అని చెప్పేసి ఇంకా పాత ప్రొడ్యూసర్స్కి చెప్పి మరి మీరు అమౌంట్ ఇస్తారా అంటే వాళ్ళకి పాత ప్రొడ్యూసర్స్కి కొత్త ప్రొడ్యూసర్కి ఒక ఇన్వెస్ట్మెంట్ డీల్ జరిగింది. ఏంటి అంటే మీరు 100 రూపీస్ పెడితే దాంట్లో 75% మాత్రమే ఇస్తాను అని చెప్పి కొత్త ప్రొడ్యూసర్ కిరణ్ రెడ్డి గారు అన్నారు. దానికి వీళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఆ 75% తీసుకొని నన్ను కూడా తీసుకోమని చెప్పి ఫోర్స్ చేశారు. నేను అట్లా తీసుకోను, సినిమా రిలీజ్ అయితేనే మనకి ప్రాఫిటా లాసా తెలుస్తుంది, హిట్టా ఫ్లాపా. డైరెక్టర్ కూడా ఏమన్నాడంటే, ఇది నా సొంత ఫిల్మ్, నా సొంత లవ్ స్టోరీ, నేను మా ఫ్రెండ్ వాళ్ళ అక్కని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, అదే స్టోరీని నేను తీస్తున్నాను, ఆల్రెడీ ఒక మూవీ చేశాను నాటకం అని, ఆ మూవీ అంతగా ఆడలేదు, ఈ మూవీ ఖచ్చితంగా హిట్ అవ్వాలి అని నేను కష్టపడుతున్నాను అని చెప్పి నన్ను నమ్మించాడు. నేను కూడా అలాగే నమ్మి డెఫినెట్గా హిట్ అవుతుందని చెప్పి నేను ఇన్వెస్ట్ చేశాను డబ్బులు. అయితే ఈ డైరెక్టర్ వచ్చేసి ఎలాగో కిరణ్ రెడ్డి గారికి చెప్పలేదు. తర్వాత ఆయన ఇట్లా 75% అని చెప్పారు, దానికి నేను ఒప్పుకోలేదు. అట్లాగా 2021లో క్రిమినల్ కేసు అనేది పెట్టాను వాళ్ళ మీద. ఇది నాచారం పిఎస్లో, నేను నాచారంలో ఉంటానండి. నాచారం పిఎస్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాము 2021లో. అయితే అది ఇంకా సమ్మన్ స్టేజ్లోనే ఉంది. ఈ ఓల్డ్ ప్రొడ్యూసర్స్ అనే వాళ్ళు తీసుకోవట్లేదు, సమ్మన్స్ తీసుకోవట్లేదు. ఆల్మోస్ట్ 11 టైమ్స్ సమ్మన్స్ పంపించినా కూడా వీళ్ళు తీసుకోవట్లేదు. అయితే 2022లో సివిల్ కేసు ఒకటి ఫైల్ చేయడం జరిగింది మల్కాజ్గిరి కోర్టులో. ఇది సర్టిఫైడ్ కాపీ అండి, రెండు సర్టిఫైడ్ కాపీసే. మల్కాజ్గిరిలో సివిల్ కేసు ఫైల్ చేశాము, అది కూడా వాళ్ళు సమ్మన్స్ తీసుకోవట్లేదు. సో ఈ మూవీ కేసు గురించి పక్కన పెడితే నేను చాలామంది అడ్వకేట్స్ని కలిశాను. అడ్వకేట్స్ అందరూ కూడా కొంచెం కమర్షియల్గా ఉన్నారు, కాకపోతే నాకు న్యాయం చేసేవాళ్ళు ఎక్కువ మంది దొరకలేదు. డబ్బులు ఇదర్ డిలే అయినా చేస్తున్నారు లేదా డబ్బులు అయినా తీసుకుంటున్నారు. సో అయితే 2023లో మీకు తెలిసే ఉంటుంది, అంబర్పేటలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. స్ట్రే డాగ్స్, వీధి కుక్కలు ఒక 3-4 ఇయర్ ఓల్డ్ బాబుని చంపేశాయి. ఆ చంపేసినప్పుడు TV9లో ఒక డిబేట్ జరిగింది. రామ్ గోపాల్ వర్మ గారు, కావేటి శ్రీనివాసరావు గారు అని యుఎస్ నుంచి ఒక అడ్వకేట్ ఆయన వచ్చారు. ఆయన వచ్చి బాగా మాట్లాడుతున్నారు ఆ షోలో. నేను ఆ షోలో చూసి ఆయనకి లింక్డ్ఇన్లో మెసేజ్ పెట్టి ఆయన ఆఫీస్ ఖైరతాబాద్లో ఉంటే ఆ ఖైరతాబాద్ ఆఫీస్కి వెళ్ళాను. వెళ్ళి, సార్ ఇట్లాగా సివిల్ కేసు ఉంది, 2022లో తీసుకున్నాము, పెట్టాము, బట్ అది అంత మూమెంట్ లేదు, మీరు నాకు కొంచెం హెల్ప్ చేయండి అంటే అడ్వకేట్ అమ్మాయిని పరిచయం చేశారు. ఆ అమ్మాయికి ఆ రోజు 10,000 రూపీస్ 16th జూలైన పంపించాను.
కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత పంపించిన తర్వాత ఆ అమ్మాయికి నాకు కొంచెం మ్యూచువల్ ఇంట్రెస్ట్ ఉండడం వల్ల, అంటే ఫ్రెండ్లీగా మేమిద్దరం కలిసి కామెడీ షోకి కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఆ అమ్మాయి ఇట్లాగా నేను కొచ్చికి వెళ్తున్నాను వస్తావా అని అడిగింది. నేను కూడా వెళ్ళాను కొచ్చికి. అయితే మేమిద్దరం ఇనీషియల్గా సెపరేట్ సెపరేట్ రూమ్స్లోనే ఉన్నాము. తర్వాత మా ఇద్దరి మధ్యలో లవ్ డెవలప్ అయింది. కొచ్చిలో మేము 2 డేస్ కానీ ట్రిప్కి వెళ్ళాము. అయితే ఆ 2 డేస్ ట్రిప్ కాస్త 1 వీక్గా ఎక్స్టెండ్ అయింది. ఇనీషియల్గా ఫస్ట్ 2 డేస్ మేము సెపరేట్ సెపరేట్ రూమ్స్లోనే ఉన్నాము. తర్వాత ఇద్దరం కలిసి ఒకటే రూమ్లో ఉండడం జరిగింది. అయితే ఆ అమ్మాయి నన్ను లవ్ చేస్తున్నాను, నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అనింది. సో అందుకని ఒక 1 lakh rupees నేను అమ్మాయికి అక్కడ హోటల్ ఎక్స్పెన్సెస్కి, ట్రావెల్ ఎక్స్పెన్సెస్కి నేను స్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇదేదైతే మూవీ కేసు ఉందో ఆ మూవీ కేసుకి సంబంధించి తను 2 lakhs fee అడిగింది, లీగల్ ఫీజు. ఆ లీగల్ ఫీజుకి తరపున ఆమెకి నేను ఆ 1 lakh spend చేయడం జరిగింది. ఎందుకంటే అది మా మదర్ ప్రాపర్టీ మనీని లాస్ట్ ఇయర్ నేను మచిలీపట్నంలో మా మదర్ ప్రాపర్టీ మనీ ఉంటే ప్రాపర్టీ ఉంటే అది అమ్మేసి దాన్ని మేము సేల్ చేసి ఆ అమౌంట్ తోటి ఈ సినిమా డబ్బులు కూడా వస్తాయి అని చెప్పేసి నేను స్పెండ్ చేయడం జరిగింది. స్పెండ్ చేసిన తర్వాత ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా నా బర్త్డే అని చెప్పేసి ఈ టీషర్ట్ ఒకటి నాకు గిఫ్ట్గా ఇచ్చిందండి. ఇప్పుడు ఇట్లాంటి సీత్రూ టీషర్ట్ ఏ క్లయింట్కి ఏ లాయర్ ఇస్తారు చెప్పండి, లవర్ కాకపోతే ఇచ్చింది. దాని తర్వాత ఏమైందంటే ఆ అమ్మాయి నువ్వు క్రిస్టియన్, నేనేమో వైశ్య, హిందూ వైశ్య, మన ఇద్దరికి సెట్ కాదు, మనం విడిపోదాం అని చెప్పింది. చెప్పిన తర్వాత కేసు రిటర్న్ ఇస్తాను అని చెప్పింది, కేసు వాపస్ ఇస్తానని చెప్పింది. అయితే కేసు ఉంచుకుంటే బెటర్, ఎందుకంటే నేను ఆల్రెడీ చాలామంది అడ్వకేట్స్ని కలిశాను, మళ్ళీ ఎవరిని నమ్మాలో తెలియదు, నువ్వే కంటిన్యూ చేస్తే బాగుంటుంది అని చెప్పాను. కానీ ఆ అమ్మాయి ఆ కేసు రిటర్న్ ఇచ్చి నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో నేను ఆల్మోస్ట్ ఒక 1 lakh spend చేశానని చెప్పాను. ఆ 1 lakhలో 50% మాత్రమే అడిగాను నేను. ఆ 50% 50,000 ఇవ్వకుండా అది తప్పించుకోవడానికి నా పైన రాంగ్ కేసు ఒకటి పెట్టిందండి. చిక్కడపల్లిలో యాక్చువల్గా ఏం చేసిందంటే షీ టీమ్స్కి కంప్లైంట్ చేసింది ఫస్ట్. She టీమ్స్కి ఇట్లా మేమిద్దరం రిలేషన్షిప్లో లేము అని చెప్పేసి ఫొటోస్ వీడియోస్ ఏవైతే మావి మేము కొచ్చిలో దిగినవి ఉన్నాయో అవన్నీ మార్ఫ్ చేశానని చెప్పేసి షీ టీమ్స్కి కంప్లైంట్ చేసింది. అయితే నలుగురు పోలీసు వాళ్ళు she teams నుంచి వచ్చి నా టేబుల్ మీద ఉన్న గ్యాడ్జెట్స్ అన్నీ కూడా, ల్యాప్టాప్స్, హార్డ్ డిస్క్స్, ఫోన్లు అన్నీ కూడా సీజ్ చేసేసారు. సో అట్లాగా నాకు శాలరీ లేకుండా, జాబ్ లేకుండా తను చేసేసింది. తర్వాత ఏం చేసిందంటే నా గ్యాడ్జెట్స్ని చిక్కడపల్లి పోలీస్ వాళ్ళు, she teams వాళ్ళు చిక్కడపల్లి పోలీస్ వాళ్ళకి రిఫర్ చేశారు. ఎందుకంటే అమ్మాయి చిక్కడపల్లిలో ఉంటుంది. చిక్కడపల్లి పోలీస్కి రిఫర్ చేసిన తర్వాత నా ఫోన్ తీసుకొని ఆ అమ్మాయికి ఇచ్చేసి నీకు కావాల్సిన నువ్వు డిలీట్ చేసుకో అంటే ఆ అమ్మాయి ఫొటోస్ వీడియోస్ డిలీట్ చేయకుండా WhatsApp chat, Instagram chat, SMS history, మా ఇద్దరి మధ్యలో జరిగిన కాన్వర్సేషన్ మొత్తం కూడా డిలీట్ చేసేసింది, అంటే ప్రూఫ్ లేకుండా. సో ఇప్పుడు ఇక్కడ she teams వాళ్ళు కూడా ఏం చేశారంటే మనకి సర్చ్ వారెంట్ లేకుండా నా ఇంట్లోకి ప్రవేశించారు. తర్వాత సీజర్ రిపోర్ట్ అని ఇస్తారు మనకి మామూలుగా గ్యాడ్జెట్స్ తీసుకున్నప్పుడు. సీజర్ రిపోర్ట్ ఇవ్వకుండా నా గ్యాడ్జెట్స్ అన్నీ కూడా తీసేసుకున్నారు, అదొకటి. మూడోది, నా దగ్గర ఉన్న ఎవిడెన్సెస్ అన్నీ కూడా డిస్ట్రాయ్ చేశారు, WhatsApp chat, Instagram chat, SMS history. తర్వాత నెక్స్ట్ రోజు నా పైన ఎఫ్ఐఆర్ అనేది చిక్కడపల్లిలో రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది చిక్కడపల్లి ఎఫ్ఐఆర్ అండి, సర్టిఫైడ్ కాపీ. 354D అంటే స్టాకింగ్, 500, 509 IPC పెట్టింది. అంటే నేను మా అడ్వకేట్ కావేటి శ్రీనివాసరావు గారికి పంపించమని చెప్పారు. ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో అవి పంపించాను. పంపించినందుకు అట్లా షేర్ చేసినందుకు ఆమె పర్మిషన్ లేకుండా అది ఆ కేసు పెట్టింది సెక్షన్. అంటే ఇక్కడ ఏమైందంటే లక్కీగా చిక్కడపల్లి పోలీస్ వాళ్ళు కూడా నాకు దగ్గర ఫోన్ లేదు సార్, నేను అంటే 4 o'clockకి తీసుకెళ్లారండి, ఈవినింగ్ 4 o'clockకి, నైట్ 11 వరకు అక్కడే కూర్చోబెట్టడం కూడా నుంచోబెట్టారు. అసలు రెస్పెక్ట్ లేకుండా వాళ్ళు తిట్టడము, కుర్చీ కూడా ఇవ్వకుండా నన్ను, అంటే accused until proven guilty I'm innocent. ఇక్కడ ఏమైందంటే ఆపోజిట్ అయిపోయింది, until proven innocent I'm guilty అన్నట్టు వాళ్ళు నన్ను గిల్టీగా ట్రీట్ చేసి నా గ్యాడ్జెట్స్ సీజ్ చేసి నా ఎవిడెన్సెస్ అన్నీ డిలీట్ చేయడం జరిగింది. సో నా గ్యాడ్జెట్స్ రిటర్న్ అవ్వాలి, నా పైన పెట్టిన రాంగ్ కేసెస్ తీసేయాలి. మూడోది వచ్చి ఆ సినిమా డబ్బులు నాకు రిటర్న్ ఇవ్వాలి, లేదా సినిమా రిలీజ్ చేయాలి. యాక్చువల్గా ఏమైందంటే బ్లాక్ మనీని వైట్ మనీగా కన్వర్ట్ చేసుకోవడానికి ప్రొడ్యూసర్స్ కొంతమంది ఇట్లా సినిమా తీసుకొని రిలీజ్ చేయకుండా ఉంటారు. అందుకని ఇదర్ సినిమా అయినా రిలీజ్ చేయండి, హిట్ ఆ ఫ్లాపా, నాకు జరిగిన లాస్ ఫ్లాప్ అయితే లాస్ నేను భరిస్తాను, లేదంటే నా సినిమా డబ్బులు నాకు ఇచ్చేసేయండి. నాకు ఆ అమ్మాయి నాతోటి స్పెండ్ చేయించిన ఏదైతే 50,000 ఉన్నాయో ఆ డబ్బులు కూడా రిటర్న్ ఇవ్వాలి. అదండి నా డిమాండ్స్.